అంటే స్కాలర్ మీది స్కాలర్షిప్ ఏంటి?
స్కాలర్షిప్.
అంటే ఇప్పుడు ఇది ఇంకా ఏమైనా చెప్పండి కదా.
అమ్మాయికి పడేసారు.
మీరిచ్చిన రిప్రజెంటేషను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్కి ఈ రిప్రజెంటేషన్ తీసుకెళ్ళి నేను ఇచ్చి ఇది కంపల్సరీగా మనకు బరియల్ గ్రౌండ్ వచ్చేట్లాగా నేను చేస్తానని మాట ఇస్తున్నాను.
పార్టీ రాష్ట్ర క్రైస్తవుల అధ్యక్షులు శ్రీ స్వామిదాస్ అయ్య గారిని కుప్పం పాస్టర్స్ తరపున, మైనార్టీ తరపున ఘనంగా సన్మానం చేస్తున్నాము. అయ్యగారు కూర్చోండి. అలాగే పూలమాల పాస్టర్ జాన్ అయ్య గారు.
మీరు తప్పకుండా యూటిలైజ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకందరికీ ఒక అవగాహన సదస్సు పెట్టి ఇలా చెప్పుకుంటూ ప్రతి నియోజకవర్గంలో వెళ్తున్నాం. అందులో భాగంగానే మన కుప్పము వచ్చి ఇక్కడంతా పాస్టర్స్ చాలామంది వచ్చారు. వంద మంది పాస్టర్స్ పైగానే ఇక్కడ ఉన్నారు. వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు కొన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మేము తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే కుప్పం నియోజకవర్గము మా సార్దే కాబట్టి, చంద్రబాబు సార్దే కాబట్టి ఆయన ప్రత్యేకంగా దీనికి నిధులు ఇవ్వాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో క్రైస్తవులు పాస్టర్స్ ఒక అవగాహన సదస్సు పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి నా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ వీళ్ళకు చెప్పడానికి ఈరోజు కుప్పం నియోజకవర్గం వచ్చాము. అదేవిధంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు విదేశ విద్య అయితేనేమి, మనకు సబ్సిడీ లోన్స్ అయితేనేమి, మనకు చర్చికి అంటే మనకు స్థలాలుండి చర్చి నిధులైతేనేమి, ఇలా మనకు పాస్టర్స్ చాలామంది పాస్టర్స్ ఉంటారు, వాళ్ళకు మ్యారేజ్ లైసెన్స్ ఆ విషయం అయితేనేమి, మనకు క్రిస్మస్ IT ప్రోగ్రామ్కి నిధులైతేనేమి, ఇవన్నీ మనము ముఖ్యంగా ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో బరియల్ గ్రౌండ్ చాలా అవసరం ఉంది. ఈ పాస్టర్స్ అంతా నా దృష్టికి తెచ్చారు. తప్పకుండా నేను గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి నేను తీసుకెళ్తాను. ఆయనను ఆయన మన పాస్టర్స్ను క్రైస్తవులను ప్రేమించి మనకు ఆయన ముఖ్యమంత్రి అవుతూనే పదకొండు సంక్షేమ పథకాలు ఇచ్చాడు కాబట్టి అవన్నీ మనము యూటిలైజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక చిన్న మన క్రిస్టియన్ మైనార్టీ మీటింగ్ హాల్లో ఒక అవగాహన సదస్సు పెట్టుకొని అందరికీ చెప్పడం జరిగింది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఈ కార్పొ క్రిస్టియన్ కార్పొరేషన్ నిర్వీర్యం చేసే చేయడం జరిగింది. మరలా దేవుని కృపతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే మనకు అనేక సంక్షేమ పథకాలు పెట్టి నూట యాభై కోట్ల బడ్జెట్తో మనకు క్రైస్తవులకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మేము ప్రతి నియోజకవర్గంలో క్రిస్టియన్ సెల్ తరఫున తిరిగి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంక్షేమ పథకము గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు.